My dear students and parents, schedule మనకు సీట్ అలాట్మెంట్ సంబంధించి round 1 seat allotment 20 June 10 AMకి release చేయడం జరుగుతుంది. 10 AM అంటే మనకు 10 AMకే కాకుండా మీరు 1 అవర్ కూడా వెయిట్ చేయాల్సి ఉంటుంది. 11 AM వరకు వెయిట్ చేస్తే సీట్ అలాట్మెంట్ రిలీజ్ చేయడం జరుగుతుంది. సీట్ అలాట్మెంట్ రిలీజ్ చేసిన తర్వాత మీరు చేయాల్సిన యాక్టివిటీస్ సంబంధించి మనకు లాగిన్ చేసిన తర్వాత ఇలా రౌండ్ 1 డిస్ప్లేతో పాటు యాక్టివిటీ లిస్ట్ ఇక్కడ మీకు ఎనేబుల్ చేయడం జరుగుతుంది. ప్రీవియస్గా మీరు లాగిన్ చేసినప్పుడు మీకు ఏమేమి డిస్ప్లే ఉంటుంది? Choice filling, choice lock, available choices ఇలా ఆప్షన్స్ ఉంటాయి కదా. ఇప్పుడు ఇంకా రౌండ్ 1 సీట్ అలాట్మెంట్ వచ్చిన తర్వాత సేమ్ స్క్రీన్లో మీకు ఇలా లెఫ్ట్ సైడ్ ఆప్షన్స్ చేంజ్ అవుతాయి. ప్రతి ఆప్షన్ ఏంటి, ఏం చేయాలి, ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది క్లియర్గా వన్ బై వన్ చెప్తాను. పిన్ పాయింట్గా ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేసిన తర్వాత నెక్స్ట్ మీరు కూడా మీ సీట్ అలాట్మెంట్ వచ్చిన తర్వాత ఇలా ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అండ్ మీరు ఎప్పటి వరకు ఈ ప్రాసెస్ కంప్లీట్ చేయాలి అంటే మనకు 24 జూన్ 5 PM వరకు కూడా టైం ఇచ్చారు. సో అంటే 24 జూన్ 5 PM వరకు టైం ఉంది కదా అని చెప్పి లాస్ట్ డేట్ లాస్ట్ అవర్ వరకు వెయిట్ చేయకుండా 20 రోజు సీట్ అలాట్మెంట్ వస్తే 21st, 22nd, 23rd అయినా మీ ప్రాసెస్ కంప్లీట్ చేయడానికి చూడండి ప్రతి ఒక్కరు. సో ఇక్కడ మీకు స్క్రీన్ మీరు లాగిన్ చేసిన వెంటనే రౌండ్ 1 ఇలా డిస్ప్లే వస్తుంది. సీట్ వచ్చిన స్టూడెంట్స్కి ఏమో అలాట్మెంట్ లెటర్ ఉంటుంది, సీట్ అలాట్మెంట్ ఏమొచ్చింది అనేది. సీటు రాని స్టూడెంట్కి అయితే నో సీట్ అలాటెడ్ అని వస్తుంది. ఇక్కడ అలాట్మెంట్ రిజల్ట్స్ అనే ఆప్షన్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇలా సీట్ వచ్చిన స్టూడెంట్స్కి రౌండ్ 1 చాయిస్ నెంబర్, ఏ చాయిస్లో సీట్ వచ్చింది, కాలేజ్ ఏ బ్రాంచ్లో సీట్ వచ్చింది అనేది ఇలా డిస్ప్లే వస్తుంది. రౌండ్ 1లో సీట్ అలాట్మెంట్ కాని స్టూడెంట్స్కి నో సీట్ అలాటెడ్ వచ్చిన వాళ్ళు రౌండ్ 2కి ఆటోమేటిక్గా కంటిన్యూ అయిపోతారు. మీరు మళ్ళీ ఏం చేయాల్సిన ప్రాసెస్ ఉండదు. ఎవరికైతే నో సీట్ అలాటెడ్ అని వస్తుందో మీరు ఏమీ చేయాల్సిన అవసరం ఉండదు, ఆటోమేటిక్గా మీరు రౌండ్ 2కి వెళ్ళిపోతారు. మళ్ళీ రౌండ్ 2లో సీట్ వస్తే ఇప్పుడు చెప్తున్న ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. లేదు అంటే ఫర్దర్ రౌండ్గా మీకు సీట్ వచ్చేంత వరకు ఇలా కంటిన్యూగా వెయిట్ చేస్తూ మీరు రౌండ్ 1, రౌండ్ 2, రౌండ్ 3 ఇలా రిలీజ్ చేసినప్పుడల్లా వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరికైతే సీసాబ్లోనే సీట్ వస్తుందని చెప్పడం జరిగిందో, ఎవరైతే స్టూడెంట్స్ మేము లిమిటెడ్ ఆప్షన్స్ ఇస్తాం, మాకు కావాల్సిన కాలేజీలోనే వస్తే జాయిన్ అవుతాం అనుకున్న ఆప్షన్స్ లిమిటెడ్గా ఇచ్చారో చాయిస్ ఫిల్లింగ్, వాళ్ళకి మ్యాక్సిమం నో సీట్ అలాటెడ్ అయినా ఉంటుంది కాబట్టి మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి ఇంకా సీట్ రాలేదని మళ్ళీ నో సీట్ అలాటెడ్ అంటే ఏంటి అని డౌట్ అయితే పెట్టుకోవద్దు. నో సీట్ అలాటెడ్ అంటే మీకు సీట్ రాలేదని మీనింగ్. సీట్ వచ్చిన స్టూడెంట్స్కి ఇలా ఆటోమేటిక్గా అలాట్మెంట్ డీటెయిల్స్ డిస్ప్లే వస్తాయి. మీరు ఒకసారి మీ సీటు చూసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే download initial seat intimation slip అనే ఆప్షన్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ స్క్రీన్లో ఇలా మీకు సీట్ అలాట్మెంట్ సంబంధించిన డీటెయిల్స్తో పాటు డౌన్కి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ ఒక ఆప్షన్ ఉంటుంది, print initial seat allotment slip. ఇది మీకు రౌండ్ 2లో కనుక మళ్ళీ నెక్స్ట్ వేరే సీట్ అలాట్ అవుతే నెక్స్ట్ సీట్ కూడా మళ్ళీ ఇలానే ఉంటుంది, దాన్ని కూడా డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీకు ప్రతి రౌండ్లో సీట్ మారితేనేమో మారిన సీటుకు సంబంధించి న్యూగా వచ్చే సీటుకు సంబంధించి ఇలా ఇనిషియల్ సీట్ అలాట్మెంట్ స్లిప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు సేమ్ సీట్ ఉందనుకోండి, ఇంకా ప్రతి రౌండ్లో డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, అదే సీటు కంటిన్యూ అవుతుంది కాబట్టి దానిపైన క్లిక్ చేసిన వెంటనే మీకు ఇలా ఆప్షన్ అనేది ఎనేబుల్గా పాపప్ మెసేజ్ వస్తుంది. సీట్ అలాట్మెంట్ స్లిప్ సంబంధించి ఇలా ఉంటుంది. దీంట్లో ఇక్కడ మీకు డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంటుంది, ప్రింట్ అనే ఆప్షన్ ఉంటుంది. మీకు ప్రింటర్కి కనెక్ట్ అయి ఉంటేనేమో ప్రింట్ అని క్లిక్ చేసి డైరెక్ట్గా లెటర్ ప్రింట్ తీసుకోండి. లేదు సేవ్ చేసుకోవాలనుకుంటే ఇలా డౌన్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే సేవ్ అవుతుంది, సేవ్ చేసి పెట్టేసుకోండి. ఆ తర్వాత మెయిన్ ఇంపార్టెంట్, సో ఇప్పుడు మీకు సీట్ వచ్చింది, సీట్ వెరిఫై చేసుకున్నారు, సీట్ అలాట్మెంట్ లెటర్ ఏదైతే ఇనిషియల్ స్లిప్ ఉందో అది డౌన్లోడ్ చేసుకున్నారు. మరి నెక్స్ట్ ఏం చేయాలి అంటే సీట్ యాక్సెప్ట్ చేయడం అంటే స్పెసిఫిక్గా మీరు ఇక్కడ వచ్చిన లెటర్ని సబ్మిట్ చేయడము, దానికి సెలెక్ట్ చేసుకోవడము అంటూ ఎస్ are no అంటూ ఆప్షన్స్ ఉండవు. మనకు ఇక్కడ విల్లింగ్నెస్ సబ్మిషన్ అనే ఆప్షన్ ఉంది చూడండి. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయడమే మనకు వచ్చిన సీట్ని యాక్సెప్ట్ చేయడం అనేది మీనింగ్. ఎలా యాక్సెప్ట్ చేస్తామంటే కనుక మనకు నార్మల్గా అందరికీ జనరల్గా తెలిసేవి ఏంటి, మనకు ఏదైనా కావాలనుకున్నప్పుడు ఎస్ నో అనే ఆప్షన్స్ ఉంటాయి. కానీ ఇక్కడ అలా కాదు. మీరు వచ్చిన సీటు యాక్సెప్ట్ చేయడంలో దాన్ని ఫ్లోట్గా యాక్సెప్ట్ చేసుకుంటారా, స్లైడ్గా చేసుకుంటారా, ఫ్రీజ్గా చేసుకుంటారా అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. స్లైడు, ఫ్లోటు, ఫ్రీజు ఏంటి అనేది ఇన్ డీటెయిల్గా క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, వీడియో పోస్ట్ చేస్తాను మళ్ళీ ఇంకోసారి కన్ఫామ్గా అందరూ వెరిఫై చేసుకోండి. ఫ్లోట్ అంటే వచ్చిన సీటు కంటే పైన ఆప్షన్స్ నాకు ఏది వచ్చినా జాయిన్ అవుతాను. స్లైడ్ అంటే వచ్చిన సీటు ఏదైతే ఉందో ఆ బ్రాంచి అదే కాలేజీలో ఇంకా వేరే బ్రాంచెస్ ఏమైనా నాకు ఇచ్చిన ఆప్షన్స్తో పైన ఉంటే ఆ బ్రాంచ్ ఏదైనా వెళ్ళడానికి నేను రెడీ. ఫ్రీజ్ ఇప్పుడు వచ్చిన సీటే ఇంకా కన్ఫామ్, నెక్స్ట్ రౌండ్లో నాకు ఎటువంటి సీటు వేరేది చేంజ్ అవసరం లేదు, వచ్చిన సీట్స్తోనే నేను ఉండిపోతాను అనుకున్న వాళ్ళు. ఇన్ డీటెయిల్గా దీనికి సంబంధించిన ఎగ్జాంపుల్తో సహా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఆ వీడియో లింక్ మళ్ళీ ఇస్తాను చూడండి. సో ఇక్కడ మీకు ఏ ఆప్షన్ కావాలనుకుంటే ఆ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే ఇలా డైరెక్ట్గా క్లిక్ చేయగానే సెలెక్ట్ అవుతుంది. నెక్స్ట్ సెలెక్ట్ అయిన వెంటనే మీకు ఫ్లోట్ సెలెక్ట్ చేసాం కాబట్టి ఏది సెలెక్ట్ చేసినా ఫ్లోటు, స్లైడ్, ఫ్రీజ్ ఏది సెలెక్ట్ చేసినా ఇలా మీ పాస్వర్డ్ ఎంటర్ చేసి సబ్మిట్ విల్లింగ్నెస్ అని క్లిక్ చేయమని వస్తుంది. మీరు విల్లింగ్నెస్ అంటే ఇంకా మనం యాక్సెప్ట్ చేస్తున్నామనే మీనింగ్. ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే నెక్స్ట్ స్క్రీన్లో విల్లింగ్నెస్ ఏంటి అనేది ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. సో ఇక్కడ చాలామందికి వచ్చే డౌట్, స్లైడ్ కానీ ఫ్లోట్ కానీ మేము ఇప్పుడు ఫస్ట్ రౌండ్ 1లో సెలెక్ట్ చేసాం, మరి మాకు రౌండ్ 2లో కావాల్సిన సీట్ వచ్చింది, లేదు రౌండ్ 3లో కావాల్సిన సీట్ వచ్చింది, ఫ్లోట్ కానీ స్లైడ్ కానీ ఇంకా కంటిన్యూ అలానే ఉంటాయంటే నో. మీకు ఫ్లోట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ ఫ్లోట్ ఇచ్చాం, రౌండ్ 1లో రౌండ్ 2, రౌండ్ 2లో రౌండ్ 3, రౌండ్ 3లో కానీ మీకు కావాల్సిన సీట్ వచ్చింది అన్నప్పుడు మీకు డైరెక్ట్గా ఫ్రీజ్ ఆప్షన్ ఉంటుంది. ఫ్రీజ్ క్లిక్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ప్రతి రౌండ్లో మీకు ఫ్లోట్ కావాలా ఫ్రీజ్ కావాలా అనేది ఉంటుంది. ఫ్లోట్ అయితేనేమో ఆటోమేటిక్గా వెళ్తూ ఉంటుంది. ఇక్కడ మీరు ఫ్లోట్ ఇచ్చినప్పుడు సీటు చేంజ్ అవుతేనే మీకు రౌండ్ 2లో కానీ రౌండ్ 3లో కానీ చేంజ్ అవుతేనే మీకు మళ్ళీ వేరే ఆప్షన్స్ డిస్ప్లే ఉంటాయి, ఫ్రీజ్ ఇస్తారా స్లైడ్ ఇస్తారా అనేది. లేదు అనుకోండి ఫ్లోట్ కంటిన్యూలో ఉంటుంది. సో మరి ఇది ఎక్కడ దాకా ఉంటుంది అంటే రౌండ్ 5 కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మీకు సీట్ చేంజ్ కాకపోతే సేమ్ అలానే ఉంటుంది. చేంజ్ అవుతేనేమో మీకు మళ్ళీ ఫ్రీజ్ చేసుకుంటారా స్లైడ్ చేసుకుంటారనే ఆప్షన్ వస్తుంది, మీరు తీసేసుకోవచ్చు. ఇక్కడ చాలామందికి ఇంకో డౌట్ ఏంటంటే మాకు ఇప్పుడు రౌండ్ 1లో సీట్ వచ్చింది, మేము ఫ్లోట్ ఆప్షన్ ఇచ్చాం కదా, మరి సెకండ్ రౌండ్కి వెళ్తున్న టైంలో మాకు వచ్చిన సీట్ క్యాన్సిల్ అవుతుందా అంటే నో, అలా క్యాన్సిల్ చేయరండి. ఫ్లోట్ ఆప్షన్ ఇచ్చారంటే మీ సీటు మీకు ఫస్ట్ కన్ఫర్మ్ చేసినట్టు. ఈ వచ్చిన సీటు మీ దగ్గరే మీకు ఉంచేసి నెక్స్ట్ ఫర్దర్ రౌండ్లో సీట్ వస్తుందా లేదా వెరిఫై చేస్తూ ఉంటారు. ఫర్దర్ రౌండ్లో ఎక్కడైనా సీట్ వస్తేనే మీకు ఈ ఫ్లోట్ ఆప్షన్లో ఉన్న సీట్ క్యాన్సిల్ చేసి నెక్స్ట్ సీట్ అలాట్ చేస్తారు, లేదు అంటే అలాట్ చేయరు. మీ సీటు మీకే కంటిన్యూగా ఉంటుంది, అది లాస్ట్ రౌండ్ వరకైనా కూడా అలానే ఉంటుంది. సో ఇక్కడ సీటు మీకు ఇప్పుడు విల్లింగ్నెస్ సబ్మిట్ చేశారు, విల్లింగ్నెస్ అనేది ఇలా డిస్ప్లే వచ్చేస్తుంది. ఆ తర్వాత మీరు చేయాల్సినవి వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ ఇవి కూడా కంప్లీట్ చేస్తేనే మీరు ఇక్కడ సీటు మీది మీకు ఉన్నట్టు. కొంతమంది ఇక్కడ డౌట్ ఉంటుంది, మాకు వచ్చిన సీటు జస్ట్ విల్లింగ్నెస్ సబ్మిట్ చేశాం, ఇంకా రౌండ్ 2లో ఏమైనా మాకు కావాల్సింది వస్తే అప్పుడు తీసుకుందాంలే అనుకుంటారు. మీకు కావాల్సింది వస్తే తీసుకోవడానికి ఇక్కడ ఇవ్వరండి. మీరు సీటు సబ్మిషన్ విల్లింగ్నెస్ సబ్మిట్ చేసిన తర్వాత డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి సీట్ యాక్సెప్టెన్స్ ఫీ చేస్తేనే ఈ ఫ్లోట్లో ఇచ్చిన మీ సీట్ అయినా సరే మీకు ఇప్పుడు కన్ఫర్మ్ అవుతుంది. మీరు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయలేదనుకోండి, ఈ సీటు క్యాన్సిల్ అవుతుంది. ఫీ పేమెంట్ చేయకపోయినా సీట్ క్యాన్సిల్ అవుతుంది. కంపల్సరీగా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి ఫీ పేమెంట్ చేయాలి. సో డాక్యుమెంట్స్ ఏం అప్లోడ్ చేయాలి, ఏ ఫార్మేట్లో అప్లోడ్ చేయాలనేది వీడియోలో ఇన్ డీటెయిల్గా ఫార్మేట్తో సహా ఎలా కన్వర్ట్ చేసుకోవాలనే వీడియో ఇచ్చాను. వీడియో లింక్ మళ్ళీ మీకు పోస్ట్ చేస్తాను, చూడండి. సీట్ యాక్సెప్టెన్స్ ఫీ విషయానికి వచ్చేసరికి మనకి ఈ ఇయర్ మనకు ముందుగానే ఫీ పేమెంట్ చేయడానికి ఆప్షన్ ఇచ్చారు కాబట్టి ఆల్రెడీ ఫీ పే చేసిన స్టూడెంట్స్ అయితే మళ్ళీ పే చేయని అవసరం లేదు సీట్ యాక్సెప్టెన్స్ ఫీ అనేది. లేదు మేము సీట్ వచ్చిన తర్వాతే పే చేస్తామని వెయిట్ చేసిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో పేరెంట్స్, మీరు ఇప్పుడు ఫీ పేమెంట్ చేయాలి. ఫీ పేమెంట్ ఎలా చేయాలనేది మీకు బిగినింగ్లోనే ఇచ్చిన వీడియోలో ఎలా అయితే డీటెయిల్స్ ఉన్నాయో అలానే చేయాల్సి ఉంటుంది. ఆ వీడియో లింక్ కూడా మరొకసారి పోస్ట్ చేస్తాను, ప్రతి ఒక్కరు కంపల్సరీగా చూడండి. ఇలా మీ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి సీట్ యాక్సెప్ట్ చేసిన తర్వాత మీకు డైరెక్ట్గా ఇంకా మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది వెరిఫికేషన్ చేస్తారు, వెరిఫికేషన్ ఆఫీసర్ అనేది. సో మీకు అప్లోడ్ చేసిన వెంటనే విత్ ఇన్ 1 అవర్లోనో 2 అవర్లోనో కంప్లీట్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేయకండి. 24 అవర్స్ కూడా టైం పట్టవచ్చు. నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి అప్లోడ్ చేసిన డాక్యుమెంట్స్ అనేవి మీకు క్లిక్ చేసినప్పుడు, ఇప్పుడు అప్లోడ్ డాక్యుమెంట్ అనే ఆప్షన్ ఉంది కదా, మళ్ళీ దీనిపైన క్లిక్ చేస్తే అండర్ ప్రాసెస్ అని వస్తుంది. మీకు అండర్ ప్రాసెస్ అని వచ్చినంత వరకు మీకు డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ అనేది ఇంకా వాళ్ళు కంప్లీట్ చేయలేదనే మీనింగ్. వాళ్ళు కంప్లీట్ చేసిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ కంప్లీటెడ్ అనేది మీకు మెసేజ్ వస్తుంది. అప్పుడు మీ వెరిఫికేషన్ కంప్లీట్ అయిందని మీనింగ్. మీరు అప్లోడ్ చేసిన తర్వాత 1 అవర్స్కి, 2 అవర్స్కో, 3 అవర్స్కో కన్ఫామ్గా వస్తుంది అనేది ఎక్స్పెక్ట్ చేయకండి. వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయాని 24 అవర్స్ కూడా టైం పట్టొచ్చు. లాస్ట్ ఇయర్ కొంతమంది స్టూడెంట్స్కి 48 అవర్స్ కూడా టైం పట్టింది వాళ్ళు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసి your documents verification completed అనే మెసేజ్ రావడానికి. సో మనం వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యేంత వరకు కంపల్సరీగా వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఎవరు టెన్షన్ పడకండి, అండర్ ప్రాసెస్లో ఉంది ఇంకా నాది అవ్వట్లేదు అవ్వట్లేదు అనుకుంటా. మీకు చెప్పినట్టుగా ఇక్కడ రౌండ్ 1 సీట్ వచ్చిన స్టూడెంట్స్ ఇలా ప్రాసెస్ అయితే చేయాలి. సీట్ రాని స్టూడెంట్స్ నెక్స్ట్ రౌండ్స్ వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. వీడియో ప్రతి ఒక్కరూ అర్థం కాలేదు, ఏదైనా పాయింట్ మిస్ అయింది అనుకుంటే మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఇంకొకసారి చూడండి, మీకు క్లారిటీగా అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. Thank you.